హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక అరకిలో బెండకాయలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా బెండకాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. మీడియం సైజులో కట్ చేయాలి, మరీ చిన్నవి కట్ చేయకూడదు, పెద్దవి కట్ చేయకూడదు, ఇలా మీడియంగా ఉండాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలన్నీ దానిలో వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. మంట హైలోనే ఉంచాలండి, లోలో ఉంచకూడదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఇవంతా కూడా కొంచెం బాగా వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టూ చిల్లీస్ వేస్తున్నాను. ఆనియన్స్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక టమాటాని మిక్సీ వేసి పెట్టానండి పేస్ట్, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా వేస్తున్నాను, సాల్ట్, కారం ఒక స్పూను. ఇవన్నీ వేసి నూనెలో బాగా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందే వేయించి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా అంతా కలిసేంత వరకు తిప్పుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం ఉంచుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే బెండకాయ కర్రీ అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరెన్నో వీడియోస్ పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.